ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అరుణకిరణజాలైరంజితాశావకాశ విధృత జపత టీకా పుస్తకాభీతిహస్తా ఇతరవరకరాఢ్య ఫుల్లకల్హార సంస్థ నివసతు హృది బాల నిత్య కళ్యాణశీలా. శరన్నవరాత్రుల సందర్భంగా ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి నవమి రాత్రి దాకా నవరాత్రులను నిర్వర్తించుకోవడం మనకెప్పటి నుండో సంప్రదాయంగా వస్తూ ఉన్నటువంటి పద్ధతి. 9 రోజులు అయిన తరువాత 10వ నాడు విజయదశమిగా, విజయానికి సంకేతంగా విజయదశమి ఉత్సవాన్ని నిర్వర్తించుకుంటాం. ఏమిటిది, కారణం ఏమిటి అంటే, ఎప్పుడైతే దుష్ట రాక్షసులు భూమి మీద విజృంభించి దేవతలకు, మానవులకు, ఋషులకు అందరికీ బాధ కలిగిస్తూ ఉంటారో ఆ సమయంలో జగన్మాత తాను ఆవిర్భవించి సమూలంగా ఆ రాక్షస సంహారం చెయ్యాలి గనక ముందు తన సైన్యాన్ని పంపి ఆ రాక్షస సైన్యమంతా సంహరించబడిన తరువాత నేరుగా రాక్షస నాయకుణ్ణి తానే యుద్ధంలో మట్టు పెట్టడం జరుగుతుంది. ఇది నవమి నాడు కనుక దశమి నాడు విజయదశమి ఉత్సవాన్ని నిర్వర్తించుకోవటం కనపడుతుంది. ఆ విధంగా చేసే సందర్భంలో అనేకమైనటువంటి కల్పాలలో, యుగాలలో అనేక మంది రాక్షసులు ఆవిర్భవించినప్పుడు ఆ జగన్మాత ఆ రాక్షసులు కోరినటువంటి కోరికలు, వాళ్ళు పొందినటువంటి వరాలు, వారు చేసిన తపస్సులు, వీటన్నింటి యొక్క సమాహార స్వరూపాన్ని చక్కగా ఒక్కచోట క్రోడీకరించి ఏ విధంగా అయితే వారు చనిపోతారో ఆలోచన చేసి తత్సంబంధమైనటువంటి రూపాన్ని తాను ధరించి రావడం జరుగుతుంది. అందువల్ల అమ్మవారి యొక్క రూపాలు మనకి అనేక అనేకంగా కనపడతాయి. వాటిల్లో ఒక్కొక్క సంప్రదాయం వారు కొన్నింటిని ఈ 9 రోజుల్లోనూ ఆ జగన్మాత చేత ధరింపజేసి పూజిస్తూ ఉంటారు. అటువంటి వాటిల్లో ఉభయ తెలుగు రాష్ట్రాలకి చాలా ప్రధానంగా పరిగణించబడేటటువంటి విజయవాడ కనకదుర్గ, బెజవాడ కనకదుర్గ అన్న పేరుతో ఆవిడ్ని మనం పిలుచుకుంటూ ఉంటాం. అక్కడ ఉన్నటువంటి దానికి విజయవాటిక అనే పేరు కూడా ఉంది. ఇంద్రకీలాద్రి మీద ఆవిడ స్వయంభువుగా అవతరించింది. అటువంటి అమ్మవారికి ఆగమశాస్త్ర పండితులు ఏ రూపాన్ని, ఏ అవతారాన్ని ఏ రోజు ధరింపచేస్తారో దానిని ఎక్కువ మంది పాటించటం అనేటటువంటి సంప్రదాయం మనకి కనపడుతూ ఉన్నది. కనుక అక్కడ దసరాలు ప్రారంభమయ్యేటటువంటి మొదటి రోజున కనకదుర్గాదేవికి బాలా త్రిపుర సుందరి అనేటటువంటి అవతారాన్ని ధరింపచేస్తారు. ఈవిడ త్రిపుర సుందరే. త్రిపుర సుందరి అంటే త్రిపురములలో ఉండేటటువంటి అందగత్తె. ఏమిటి త్రిపురాలు? మన శరీరంలో ఉండేటటువంటి స్థూల సూక్ష్మ కారణ శరీరాలు. ఈ మూడింటిలో నుండి వెలుగుతూ ఈ మూడింటిలోనూ అందంగా ఉన్నటువంటి ఆ తల్లిని త్రిపుర సుందరి అంటారు. ఇదే మనకి మళ్ళీ ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూప అనేటటువంటి రూపంలో కనపడుతుంది. అమ్మవారి నామంలో ఉంది మనకి ధ్యానము, ధ్యాత, ధ్యేయము. అంటే ధ్యానం చేసే ప్రక్రియ, ధ్యాత చేసేవాడు, ధ్యేయం దేని గురించి ధ్యానం చేస్తున్నామో, ఈ మూడు ఏకీకృతమైనటువంటి స్థితి ఏదైతే ఉందో అది త్రిపుట భేదనం. ఈ త్రిపుట భేదనం ఇక్కడే కాదు, త్రిపురాసుర సంహారం చేసినటువంటి శివుని యొక్క నాయిక అనే అర్థంలో కూడా త్రిపుర సుందరి అంటారు. ఈ త్రిపుర సుందరి ఎవరివిడా అంటే బాలా త్రిపుర సుందరి. బాల ఎవరి బాల? భండాసుర సంహార సమయంలో లలిత పరాభట్టారిక యుద్ధానికి బయలుదేరి వెడితే భండాసురుడు తన కొడుకులు 30 మందిని యుద్ధానికి పంపించాడు. పిల్లలు యుద్ధానికి వచ్చినప్పుడు తాను వెళ్ళడం ఏం బాగుంటుంది? అందువల్ల లలితాదేవి తన నుండి ఒక బాలను ఆవిర్భవింపచేసింది. అంటే 10 ఏళ్లలోపు పిల్లల్ని బాల అనే పదంతో వాడతాం మనం. ఆ బాల వెళ్ళి 30 మంది ఆ భండాసురుడి కుమారులను సంహరించింది. ఆవిడ పేరు బాల. బాల అంటే చిన్న పిల్లగా ఉన్నది. అంటే చిన్న పిల్లగా ఉండి అంతమందిని సంహరించినటువంటి మహాశక్తి స్వరూపిణి ఎవరంటే అమ్మవారికి బాలకి భేదం ఏం లేదు, తన నుండి ఆవిర్భవించినటువంటి శక్తే ఆ బాల. ఆవిడ వెళ్ళి యుద్ధం చేసింది. మొట్టమొదటి రోజున ఆ బాలగా అమ్మవారిని ఆరాధించటం ఉంటుంది. ఇంతే కాదండి, ఎవరైతే నవరాత్రి దీక్ష తీసుకుంటారో, నవరాత్రుల్లో 9 రోజులు పూజ చేయాలనుకుంటారో వారు ఉదయం బాలగా అమ్మవారిని పూజిస్తారు.
పూజించి చక్కగా వేడివేడి అన్నం మీద ఇంత పెరుగు వేసి నివేదన చేస్తారు. చిన్నపిల్లలకి అదే కదండి, పెరుగన్నం పెడతారు, కడుపు చల్లగా ఉంటుంది. ఆ తరువాత మళ్ళీ మధ్యాహ్నం పూజ చేసి అన్ని రకాలైనటువంటి వంటలతోనూ మధ్యాహ్నం నివేదన చేయడం ఉంటుంది. మొదట చేయవలసింది బాల పూజ. అంతేకాదు, ఈ బాల పూజ ఎలా కొనసాగిస్తారంటే 2 ఏళ్ళు ఉన్నటువంటి బాలిక దగ్గర నుండి ప్రారంభించి రోజుకొక్కొక్క సంవత్సరం పెంచుకుంటూ ఈ మొదటి రోజున బాల పూజ, బాలా త్రిపుర సుందరి అనే రూపంతో ఉన్న మొదటి రోజున అమ్మవారిని ఆరాధించిన తర్వాత అప్పుడు 2 ఏళ్ల బాలిక, ఆ మర్నాడు 3, అలా పెడుతూ 9వ నాటికి వచ్చేటప్పటికి, నవమి నాటికి వచ్చేప్పటికి 10 ఏళ్ల బాలికని పూజించటం. ఇలా వీలు కుదరనటువంటి వారు తమకి తోచినట్టుగా ఎప్పుడు వీలైతే అప్పుడు ఒక బాలని. ఈ రోజుల్లో ఆడపిల్లలు, అందులో చిన్నపిల్లలు అందుబాటులో ఉండడం కూడా కష్టంగానే ఉంది. ఆడపిల్లలు ఎక్కడున్నారండి, చాలా తక్కువగా ఉన్నారు కదా. అంచేత బాలపూజ చెయ్యాలి మనం, బాలికలు కావాలి మనకి. కనుక ఆ బాలలు అంతమంది ఆ వయస్సుల్లో మనం అనుకున్నట్టు లభ్యం కాకపోయినా ఎప్పుడో ఒకప్పుడు ఒక్క బాలకైనా వీలైతే 9 మందికి ఒక్కరోజైనా బాలపూజ చేయడం అన్నది కనపడుతూ ఉంటుంది. ఈ బాలా త్రిపుర సుందరి ఎప్పుడూ కూడా ఈవిడ్ని ఆరాధించినటువంటి వారికి నిత్య సంతోషాన్ని ప్రసాదిస్తుంది. బాలలు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారండి. వాళ్ళకి బాధ కలిగినా కోపతాపాలు వచ్చినా అవన్నీ వెంటనే మరచిపోయి మరుక్షణం ఆనందంగా ఉండే లక్షణం ఉంటుంది. ఎవరైతే ఈ బాల ఆరాధన చేస్తారో వారు చిన్నపిల్లల్లాగా పెద్దగా ఆవేశకావేశాలు, కోపాలు, తాపాలు, ఈర్ష్యలు, అసూయలు పెట్టుకోకుండా చాలా చక్కగా ఆనందంగా ఉంటూ ఆనందాన్ని ఇస్తూ ఉంటారు. త్రిపురాత్రయం అని చెప్తారు అమ్మవారి యొక్క లక్షణాలు చెప్పేటప్పుడు. ఈ శ్రీచక్రాన్ని గురించి చెప్పేటప్పుడు 3 భాగాలు ఉంటాయి. అందులో మొదటి భాగానికి అధిదేవతగా ఉండేది, మొదటి త్రిపురాత్రయానికి అధిదేవతగా ఉండేటటువంటిది బాల. ఈవిడ సత్సంతానాన్ని అనుగ్రహిస్తుంది అని చెప్తారు. అంతేకాదండి, ఎవరైతే అమ్మవారి యొక్క ఆరాధన చేయబోతూ ఉంటారో, ఉపాసన చేస్తారో వారికి మొట్టమొదట ఉపదేశించబడేటటువంటి మంత్రం బాలా మంత్రం. ఆ తర్వాత మాత్రమే గౌరీ, పంచదశి, షోడశి వంటి మంత్రాలను ఉపదేశం చేయడం జరుగుతుంది. అటువంటి బాలగా, చిన్న పిల్లగా ఆనందిస్తూ ఆనందాన్ని పంచేటటువంటి రూపం బాల. మొదటి రోజు అమ్మవారి యొక్క అవతారం బాలా త్రిపుర సుందరిగా ఆరాధించుకుందాం. సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్.